నిజమైన జర్నలిజం విలువలతో దినపత్రికగా కాకుండా ఒక కరపత్రికగా అండ్ మొన్న ఎన్నికలకు ముందు కంప్లీట్గా కరపత్రికకు మించి మరీ వార్తలు దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం చేసినందుకు ఆ పత్రిక యజమానికి, ఆ పత్రిక యాజమాన్యానికి, మార్గదర్శికి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఒక భారీ నజరానా లాంటి కానుకను అందించింది. అఫ్కోర్స్ ఇదేం పెద్ద ఊహించనిది కాదు. ఒక వ్యాపారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏకంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంస్మరణ సభ పెట్టినప్పుడు మరి ఇటువంటి కానుకలు ఊహించినవే. గత సర్కార్ ఈ చిట్స్లో అన్ని అక్రమాలు జరిగాయని, నిబంధనల ఉల్లంఘన జరిగిందని, ఇవన్నీ కనుక ఆ నిధులు అక్రమంగా మళ్లించారు అని చెప్పి దానికి సంబంధించిన ఆధారాలతో సహా ఛార్జ్ షీట్లు కూడా వేశారు. వెయ్యిన్ని యాభై కోట్ల వాళ్ళ ఆస్తుల జప్తుకు సంబంధించి హైకోర్టులో అప్పీల్ కూడా చేశారు. హైకోర్టులో అప్పీల్ కూడా చేశారు. అయితే దీని మీద చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఆ అప్పీల్ ఉపసంహరించుకున్నారు. అప్పీల్ ఉపసంహరించుకునేకి హైకోర్టు న్యాయమూర్తి అంగీకరించారు. అండ్ ఆ పిటిషన్ అనేది పరిష్కరింపబడిపోయింది. అంటే రిలీఫ్ వాళ్ళకు ఏదైనా ఉంటే నామమాత్రం సెక్షన్ల కింద ఏదో అట్లా నడిపెత్తుకుంటూ ఉంటారు. ఇంక ఇంకేం లేదు దాని గురించి మాట్లాడుకోవడానికి. ఆశ్చర్యం అనిపిస్తుంది, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు మరి లీగల్ ఒపీనియన్స్ లేవా, న్యాయ సమీక్షలు లేవా, మామూలు రివ్యూస్ ఏమీ ఉండవా? జస్ట్ సిఐడి అదనపు డీజీ లేఖ రాశారట ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ లక్ష్మీనారాయణకి, అదే టీడీపీ న్యాయవాది ఉంటారు కదా ఇప్పుడు ఏపీకి పబ్లిక్ ప్రాసిక్యూటర్, సిఐడి తరఫున కేసులన్నింటినీ కూడా ఈ లక్ష్మీనారాయణ చూసుకునే విధంగా advocate general Dammalapati Srinivas proceedings ఇచ్చారట. సో అందుకని చెప్పి ఆ సిఐడి కేసుల తరఫున లక్ష్మీనారాయణ హాజరయ్యారు. నాకు సిఐడి అదనపు డీసీ లేఖ రాశారు, సో మేము దీన్ని ఉపసంహరించుకుంటున్నాం, ఇంకేం అవసరం లే, మా అక్కడ మనోళ్ళు కాబట్టి, మనం మనం బరంపురం కాబట్టి సమీక్షలే ఏ ఒపీనియన్లే, డీసీ లేఖ రాయాలి, ఈయన ఉపసంహరించుకోవాలి, అప్పీల్ వెనక్కి వచ్చేస్తుంది. <laughs> ఇటువంటివన్నీ కనుక ఏమంటారు, ఇటువంటి డిస్కషన్స్, ఇటువంటి చర్చ, ఇటువంటి విషయాలు ప్రజల్లోకి పోకుండా ఏ ముంబై కిలాడీలను, ఢిల్లీ కిలాడీలను ఇంకే ఇంకే ఇంకెక్కడి నుంచో పనికి మానవులను తీసుకొచ్చి గంటలు గంటలు రోజు రోజులు ఆ జనాలకు అవసరం లేని చెత్త అంతా మెదడులో ఎక్కించాలి. వారేవా, ఏం అసలు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇటువంటి వాళ్ళ కాలం నడుస్తుంది అంటే, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇటువంటి మోసపూరితమైన విధానాలు, ఇటువంటి మోసపూరితమైన జర్నలిజం, ఇటువంటి మోసపూరితమైన వ్యక్తుల గొంతు ఇంకా గట్టి గట్టిగా అరిచి వాళ్ళు చెప్పే అబద్ధాలతో కూడా జనాలు నమ్మి దాన్ని సోషల్ మీడియాలో డిస్కస్ చేసే పరిస్థితిలో ఉన్నారు అంటే అద్భుతమైన ఈ సమాజం గురించి, ఇందులో ఉన్నటువంటి జనాల గురించి మనం ఎన్ని అభినందనలు ఇచ్చినా కూడా తక్కువేనేమో. అయ్యా అసలు ఏం సమీక్ష లేకుండా ఎట్లా ఉపసంహరించేసుకున్నారండి అప్పీల్స్ అన్ని?
మనోళ్ళు అయితే గవర్నమెంట్ మంది అయితే ఇష్టం వచ్చినట్లు చేసేసుకుంటూ పోవచ్చా? చేసేయండి. అవి అడిగేది ఎవరు, పెట్టేది ఎవరు, అడిగేది ఎవరు, పెట్టేది ఎవరు? చేసి పడదోపండి, చేసి పడదోపండి. ఇప్పుడు అడిగేది ఎవడు? ఆ ముంబై లాంటి వాళ్ళని ఏదో అట్లా ఎర్రగా వేసేస్తే ఈ జనాలు దాని గురించి తిట్టుకుంటూ సరిపోతాడు, వీళ్ళు వీళ్ళు తిట్టుకుంటూ సరిపోతుంటారు. వీళ్ళకి ఏమైనా బాధ్యత లేకుంటే ఇంకేమైనా కాసింత చైతన్యం ఉందా? అవేం లేవు. ఏమన్నా పెట్టండి, కాసింత చెత్త మసాలా వేయండి. అప్పుడు ఎవరో బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పారు, ఎవడు తెలిసాడో ఏమో తెలియదు. ఈ చెత్త ఈ చెత్త వాళ్ళు ఏం తెలిసారో లాస్ట్కి తెలియదు. ఆ తర్వాత ఇంకొకరి వ్యవహారం, ఈ చెత్త వాళ్ళు ఏం తెలిసారో తెలియదు. మళ్ళీ ఇంకొకరి వ్యవహారం, ఈ చెత్త వాళ్ళు ఏం తెలిసారో తెలియదు. ఏం తెలవ, ఏం తేల్చరు. జనాల్లో ఒక చెత్త ఎక్కించాలి మైండ్కి, జనాలను నాశనం చేయాలి, వాళ్ళ మైండ్లన్నీ కలుషితం చేసి పెట్టేయాలి. ఇంతే సింగే బేసిక్ లైన్. తర్వాత వెనకల వెనకల మనకు కావాల్సినవన్నీ నెరవేర్చుకుంటూ పోవాలి. నాశనం చేసేయండి, ఎవడు అడ్డుకునేవాడు ఎవడు లేడు. మొత్తం నాశనం చేసి పడదొబ్బండి, ఏం పర్లేదు.